సీఎం జగన్మోహన్రెడ్డిపై తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన నివాసంలో స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. తమ అధినేత చంద్రబాబు నాయుడుపై రాళ్లతో దాడి చేయడం హేయమైన చర్య అని నెలవల విమర్శించారు. సూళ్లూరుపేటలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా వైఫల్యం చెందుతున్నా పోలీసులు వైసీపీ నాయకులపై ఉదాసీనతగా వ్యవహరిస్తున్నారని నెలవల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో సీఎం జగన్మోహన్రెడ్డి సానుభూతి కోసం రాళ్లదాడంటూ ప్రజలను మభ్యపెడుతున్నారని నెలవల విమర్శించారు.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఈ దుర్మార్గులు రాళ్లు విసిరారంటే వీళ్ళ పిచ్చి పరాకాష్ఠకు పోతా ఉంది. రాష్ట్రంలో వైసీపీకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ నాయకులకు ఓటమి భయం పట్టుకునింది. ఆయనకు పూలమాల వేస్తే, ముఖ్యమంత్రి గారికి పూలమాల వేస్తే అదేదో చక్కో ఏదో ఆ పూలమాలలో ఉండేది తీసుకుంటే రాళ్ళు వేయించాడు చంద్రబాబు నాయుడు గారని ఆయన దిష్టిబొమ్మ తగలబెట్టడం, ఆయన గురించి దుర్భాషలాడడం, అది ఒక డ్రామాగా జరిగింది. 2019లో ఏ విధంగా అయితే కోడికత్తి డ్రామా ఆడాడో అదేవిధంగా ప్రీతమ నాయకులు పెద్దలు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించి దాన్ని కూడా నారాసుర వధ అని చెప్పని తన పత్రికల్లో కూడా ఇవ్వడం కూడా జరిగింది. మరి మా దస్తగిరి అప్రూవల్ గా మారి మేమే చంపాం, మా అందరి దగ్గర భాస్కర్ రెడ్డి, మేము అవినాష్ రెడ్డి, మేము అందరం చేరి చంపామని చెప్పి ఆయన స్వయంగా కోర్టులో కానీ సిబిఐ వాళ్ళకి కానీ వాంగ్మూలం ఇస్తే 5 సంవత్సరాల నుంచి ఆ హంతకులను కాపాడుతూ ఉంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజు రాష్ట్రంలో ఒక ఆటవిక పాలన కొనసాగుతా ఉంది. కానీ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినా ఇక్కడున్న డీజీపీ, ఇక్కడున్న పోలీస్ అధికారులు మేనమేషాలు లెక్కేస్తున్నారు. కానీ వైసీపీ వాళ్ళు చేసే దౌర్జన్యాలని, వైసీపీ వాళ్ళు చేసే చర్యలను ఏమాత్రం ఖండించడం లేకుండా పోయలేకే రాష్ట్రంలో ఒక అశాంతి నెలకొంటా ఉంది. మన ప్రాంతంలో ఒక నాయకుడు ఉన్నాడు, ఆయనకు అడ్డే లేదు. ఒక జిల్లా సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గా ఉండి ఒక వ్యక్తి రాకేష్ రెడ్డి అనే కుర్రోడు ఆ గ్రామస్తుడు ఏదో మాట్లాడినాడని అతన్ని చెట్టు కట్టేసి కొట్టించాడు. మరి ఇక్కడ ఆ నాయకుడు గ్రావెల్ దోపిడీ, ఇసుక దోపిడీ, అసలు ఈ అధికారులు, అసలు జిల్లా అధికారులకి సిగ్గు లజ్జ ఉందని నేను అడుగుతా ఉన్నాను. నిజంగా కూడా ఎన్నిసార్లు చెప్తాం, ఈ విధంగా దోపిడీ చేస్తున్నారయ్యా, మీరు చర్యలు చేపట్టండి, ఏమిటి ఇది, మీరు అడ్డుకోకపోతే ఎవరు అడ్డుకుంటారు అని చెప్పారంటే మేము పోతున్నాం వస్తున్నాం అని చెప్పని చెప్తున్నారు. కానీ ఎవరు కూడా ఆయన చేసే దందాలకు అడ్డుపోవడం లేదు. సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారు మట్టి ఎత్తా ఉంటే ఆ గ్రామస్తులు కొంతమంది అడ్డుకుంటే అక్కడ శేఖర్ రెడ్డి అని ఆయన ఈయన ఇద్దరు కలపడ్డారు. ఆడ వరకు బాగానే ఉంది, వాళ్ళ వైసీపీ వాళ్ళు కాబట్టి మాకు కూడా ఏ ఇబ్బంది లేదు. హరిజనులు వాడుకొని వాళ్ళ దగ్గర ఇద్దరు కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించుకుంటే ఇంత సిగ్గుచేటైన విషయం ఇంకోటి ఉండదని చెప్పని కూడా నేను తెలియజేస్తాను. విధంగా వాళ్ళ మీద చర్యలు చేపట్టుంటే నిన్నటి రోజున సూళ్లూరుపేటలో మళ్ళీ వాళ్ళు కొట్టుకోండ్రు, మళ్ళీ కలయబడ్డారు. అసలు సూళ్లూరుపేట నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అని చెప్పని డిఎస్పీ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. రౌడీజం ఎక్కువైపోయింది. దీనికంతా కారణం వైసీపీ నాయకులు. ఆ నాయకులైనంత మాత్రాన వాళ్ళు చట్టానికి అతీతులు గారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.